నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఇరవై తొమ్మిది, ముప్పై డివిజన్ల నుంచి పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చెన్నా యాదవ్ వీరి మిత్ర బృందం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ముందుగా రెండు డివిజన్ల నాయకులు, కార్యకర్తలు గాంధీనగర్ నుంచి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు చాలా మంది నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు తేదీలు సిద్దం చేసుకుంటున్నారన్నారు. రాష్ట్ర ప్రజలంతా టీడీపీ వైపు చూస్తున్నారన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి వడ్లమూడి రమేష్ చౌదరి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరికలు. ఈరోజు ఉదయం నరసింహకొండ దేవస్థానం చైర్మన్, వైసీపీ సీనియర్ నేత, దేవరపాళెం గ్రామ ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి పద్నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు స్వయంగా ప్రకటించారు. మరి ఈరోజు ఈ సాయంకాలం వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిది ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్లు చెందినటువంటి నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్నా యాదవ్ వారి మిత్రబృందం అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరికలు. వాడవాడలా ఎక్కడికక్కడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలకి అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో రూరల్ నియోజకవర్గంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. ఇప్పటికే తేదీలు కూడా నిర్ణయించుకున్నారు. మరి కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన పక్క రోజు వస్తా. మొత్తం మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇప్పటికే శక్తివంతంగా అత్యంత బలోపేతంగా ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈ చేరికలతో మరింతగా బలోపేతమవుతుంది. ఈ యొక్క కష్టాల్లో ఉన్న వేళ, తెలుగుదేశం ఇబ్బందుల్లో ఉన్న వేళ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేదానికి ఉత్సాహంగా ముందుకు వస్తున్నట్టు అందరికి కూడా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్న యాదవ్ వారి మిత్ర బృందం నాకు చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే వీరితో బంధం ఈనాటిది కాదు. రెండు ఎన్నికల్లో కూడా నా కోసం కష్టించి పనిచేశారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వాళ్ళు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఈ ఎన్నికలు వచ్చే వేళ నా మీద అభిమానంతో నిండు మనసుతో మంచి మనసు చేసుకుని వారి బంధువులు, స్నేహితులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో ఉండే పెద్దలందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుని వీరిని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేర్పించడం జరిగింది. ఈ కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో అండగా ఉండేదని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి రేపో మాపో కాదంటే వారం రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఆ నోటి ఆ నోటిఫికేషన్ వచ్చే వచ్చే వేళ ఈ యొక్క చేరికలు మరింత ఉత్సాహాన్ని కూడా ఇచ్చే పరిస్థితి. ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరింత ఉత్సాహంగా చేరికలు వచ్చే పరిస్థితి. వారందరికీ పార్టీలో సాదరంగా స్వాగతం పలుకుతుంది.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో అటు ఇరవై తొమ్మిది ముప్పై సంబంధించిన నారాయణ గారు కానీ, రమేష్ గారు, చిన్న యాదవ్ గారికి వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ, తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ కష్టకాలంలో పార్టీలో చేరిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ చేరికకి సహకరించిన అటు రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి రమేష్ యాదవ్ గారికి, నరేష్ గారికి, మిగతా పెద్దలందరికీ, ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్ రఘు గారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.